రాజకీయాలన్నీ గమ్మత్ గమ్మత్తుగా నడుస్తున్నాయి. ఎలక్షన్లు రాగానే ఒక్కొక్కడు పుట్టల నుంచి చీమలు పాములు పుట్టుకొచ్చినట్టు పుట్టుకొస్తారు. ఇక దాన ధర్మాలు మొదలు పెడతారు. ఇక అప్పు సప్పో చేస్తారు, ఉన్నాయో మరి అప్పు సప్పో ఏదో చేస్తారు. కానీ దాన ధర్మాలు సచ్చినోనికి పదివేలు, బతికినోనికి పదివేలు అనుకుంటే ఇచ్చుకుంటా ఇచ్చుకుంటూ వచ్చి ఫోటోలు దిగుడు. ఇప్పుడు సోషల్ మీడియా కూడా ఉంది కాబట్టి సోషల్ మీడియాలో పెట్టుకుని విపరీతమైన ప్రచారం. ఏదో ఒక పార్టీ నుంచి టికెట్ ట్రై చేసుకోవడం, వస్తే ఏం లేదు, రాకుంటే ఏం లేదు, మొత్తం మీద అకౌంట్ క్లోజ్. ఫస్ట్ మొదలు పెట్టినప్పుడు ఏమంటారంటే ఒక లైన్ తీసుకుంటారు, దాన ధర్మాలు చేయడానికి వచ్చినాము, సేవలు చేయడానికి వచ్చినాము, ప్రజాసేవ చేయడానికి. ప్రజాసేవ చేయడానికి వచ్చిన వాళ్ళు దాన ధర్మాలు ఎందుకు బంద్ చేయాలనేది నా మౌలికమైన ప్రశ్న. ఈయన ఉన్న ఆస్తి మొత్తం నేను వ్యక్తిగతంగా దాన దానాలు చేస్తా, వ్యక్తిగతంగా సంపద మేము మొత్తం త్యాగం చేస్తామంటారు కదా. మరి ఎలక్షన్ల తెల్లారి ఎవడెందుకు పంచుతలేడు? ఎలక్షన్ల తెల్లారి కూడా పంచాలి. వాడికి ఉన్నది మొత్తం ముడి బట్టలతో సహా అమ్మి దానం చేయాలి, లేకపోతే అడుక్కొచ్చి కూడా దానం చేయాలి, కూలి చేసి కూడా దానం చేయాలి. అది ప్రజాసేవ అంటారు. ఉన్నప్పుడు ఓట్ల వరకు పంచి ఓట్లైన తర్వాత ముఖం చాటేసి ఒట్టి ఫోటోలు దిగుతా అంటే ఎట్లా? ఇగో ఇది రాజకీయ సేవల వెనుక ఉన్నటువంటి అసలు కథ. వీళ్ళు సేవలు చేసినా దానం చేసినా ఫోటోల కోసము, ప్రచారం కోసము, టికెట్ల కోసము, రాజకీయ పదవుల కోసం తప్ప నిజమైనటువంటి ప్రేమ కాదు, నిజమైనటువంటి సర్వీస్ కాదు. మిత్రులారా, ఇప్పుడు నిన్న మొన్న జరిగినటువంటి మీ మీ ప్రాంతాలలో సేవ పేరుతో తిరిగి ఫోటోలు దిగినటువంటి నాయకులను ఒకసారి గుర్తు చేసుకోండి. మళ్ళీ వీళ్ళు వచ్చినప్పుడు వార్తలు పెట్టండి.